చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవానికి వందనాలు. ఇదిగోనైనా ఈ దినమున మరి దేవుడి వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డ మీదికి బలమైన నీ ఆత్మను, అగ్నిని, అభిషేకమును, మహోన్నతమైన దైవ శక్తిని కుమ్మరించండి. నీ యొక్క తండ్రి ఆత్మతో ప్రతి బిడ్డను నీ సాక్ష్యముగా, నీ బిడ్డలుగా, నీ కొరకు సాక్షులుగా నిలువబెట్టండి. నువ్వు మాట్లాడే ప్రతి మాట నీ బిడ్డల్లో విశ్వాసాన్ని పెంపొందించండి నాయన. అవిశ్వాసంలో ఎవరున్నప్పటికీ కూడా తిరిగి నాయన అవిశ్వాసం నుంచి వారు విశ్వాసములోకి అయ్యా వారు వచ్చినట్లుగా బలమైన కార్యాలు వారి జీవితంలో జరుగునట్లుగా సహాయము చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you. మీ అందరూ బాగున్నారని మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాము. దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో పెడతాడు. దేవుడు తన మహిమ కొరకు మీ కుటుంబాలలో గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి విశ్వాసం ఉన్న వ్యక్తి జీవితంలో ఉండే పరిశుద్ధమైనటువంటి ఆశలు ఏంటి? నిజంగా ఈ ఆశలు చూసినప్పుడైతే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలోకి వెళ్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోనట్లుగా, ఈ మాట గమనించండి. చాలా మంది జీవితాలలో విశ్వాసం విషయంలో పరిపూర్ణులుగా కాకుండా ఉన్నప్పుడు వారిలో అవిశ్వాసం ఏలుబడవుతుందండి. ఎప్పుడైతే అవిశ్వాసం ఏలుబడవుతుందో వారి ఆత్మీయ జీవితంలో దేవునితో నడచలేరండి, పడిపోతారండి. ఆటోమేటిక్గా పడిపోతారు అంటే ప్రార్థన అంటే నిర్లక్ష్యం, వాక్య పరిచర్య అంటే నిర్లక్ష్యం. 10 నిమిషాలు వాక్య పరిచర్య ఎక్కువ అయింది అంటే ఆ సంఘంలో సనుగుళ్ళు స్టార్ట్ అవుతాయి, గొనుగుళ్ళు స్టార్ట్ అవుతాయి. ఇక వాళ్ళు ఉండలేక నిజముగా మళ్ళీ బయటికి పోవడం, మందిరములో నుంచి లోపలికి రావడం, బయటికి పోవడం, ఇక ఏదో ఒక దాని మీద వెళ్ళి బయటికి వెళ్ళిపోతుంటారండి. ఎందుకు వీరు ఇలా అవుతున్నారంటే అవిధేయత వల్ల ఆత్మీయంగా ఎదగాలనే మంట వాళ్ళలో ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోనట్లుగా మనలో ఎవడును పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించినట్లుగా జాగ్రత్త పడుము అని రాయబడిందండి. ఆ విశ్రాంతిలో ప్రవేశించినట్లుగా జాగ్రత్త పడుము. ఈ మాటలో రెండు అద్భుతమైనటువంటి మాటలు వస్తాయండి. ఏంటి రెండు అద్భుతమైన మాటలు అంటే, మనము మహా గొప్ప దేవుడి మందిరానికి వెళ్ళేటప్పుడు ఆ విశ్రాంతి దినాన్ని పాటించేటప్పుడు జాగ్రత్తగా సాక్ష్యము కలిగి, పవిత్రత కలిగి, పరిశుద్ధత కలిగి, యథార్థత కలిగి ప్రతి ఆదివారం కూడా దేవుడి మందిరంలో కనిపిస్తూ జీవితంలో ఓడిపోకుండా, జీవితంలో వెనుకబడకుండా, నేను గెలవాలి, నేను గెలవాలి, నా సాక్ష్యం అంత గొప్పగా ఉండాలి, నా సంఘములో నా సాక్ష్యాన్ని అడిగి అడిగి అనేకులు తెలుసుకోవాలి, నన్ను బట్టి అనేకులు మార్చబడాలి, నా జీవితంలో ఎప్పుడు కూడా నేను ఓడిపోకూడదు అని అద్భుతమైనటువంటి హృదయములో కోరిక, ఒక పరిశుద్ధమైన కోరిక అండి. ఇది పరిశుద్ధమైన కోరిక. ఈ కోరిక ఎప్పుడు ఒక వ్యక్తి జీవితంలో నెరవేర్చబడుతుంది అంటే ఆ వ్యక్తి విశ్వాసంలో ఉన్నప్పుడు ఈ కోరిక నెరవేర్చబడుతుంది. రెండో అద్భుతం చెప్పమంటారు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి జీవితంలో పడిపోకుండా చూసుకుంటాడండి. ఈరోజు అనేక మంది పడిపోతున్నారంటే దానికి కారణం ఏంది అంటే అవిశ్వాసం. ఎప్పుడైతే ఒక వ్యక్తి జీవితంలో అవిశ్వాసం ఎప్పుడైతే పనిచేస్తుందో, ఏదో మందిరానికి వెళ్తున్నాం, ఏదో క్రైస్తవులం, ఏదో ప్రార్థన చేస్తున్నాం, ఏదో వాక్యం చదువుతున్నాం, అంతేనండి. అవిశ్వాసంతో నువ్వు ఎంతగా వెనకల పడిపోతావంటే ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం చదువుతున్నప్పుడు కూడా అవిశ్వాసం ద్వారా ఏం జరుగుతుంది తెలుసా? దేవుడు నీతో మాట్లాడుతున్నా కూడా ఆ మాటను నిర్లక్ష్యం చేస్తూ ఉంటావండి, నాతో కాదులే అనుకుంటూ ఉంటావండి. నువ్వు ప్రార్థన చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచన వచ్చినా ఒక్క 5 నిమిషాలు ప్రార్థన కూర్చుంటే గొప్ప. ఆ ప్రార్థనలో కూడా నిజముగా దేవుని సన్నిధిలో మనం మొరపెడితే దేవుడు తప్పక ఇస్తాడనే విశ్వాసము మంట మనలో ఉండదండి. ఎందుకు? అవిశ్వాసం. ఒక వ్యక్తి జీవితంలో అవిశ్వాసం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ప్రియ దేవుని బిడ్డలారా, ఫాట్ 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 అంతే, ఆత్మీయ జీవితంలో పడిపోతున్నాం. ఆ వ్యక్తి జీవితంలో నన్ను అడిగితే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక పరిశుద్ధమైన జీవితం జీవితం అనేటువంటి తలంపులు కూడా ఫెయిల్యూర్ అవుతాడండి. ఇక్కడ చూసినట్లయితే దేవుడి వాక్యం చెప్తుంది. చూడండి, మరొకసారి ఈ మాటను మీతో నేను షేర్ చేసుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియ దేవుని బిడ్డలారా. ఏంటి ఈ మాట? కాబట్టి అవిధేయత వలన వారు పడిపోనట్లుగా మనలో ఎవడును పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు. ఆ విశ్రాంతిలో వారానికి ఒక్క రోజు వచ్చే విశ్రాంతి, ఇది ఒక రకమైనటువంటి విశ్రాంతి. దేవుడి మందిరంకి వెళ్ళి దేవునితో మాట్లాడడం, దేవుని మాటలు విని బ్రతుకులను మార్చుకోవడం, సరిచేయబడ్డం, ఎదగడం, ఆయన వాక్యము ద్వారా మన జీవితంలో నూతన బలాన్ని పొందుకోవడం, నూతనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవడం, తెలియని ఎన్నో మనం తెలుసుకొని మనల్ని మనం సరిచేసుకోవడం, చక్కగా తిరిగి దేవునితో నడచడం. దేవుడు విశ్రాంతి దినాన్ని జాగ్రత్తగా పాటించమన్న మాటను మనం జ్ఞాపకం చేసుకొని ఆ విశ్రాంతి దినములో మనం జీవితంలో ఓడిపోకూడదని ఒక పట్టుదల కలిగి దాన్ని నా జీవితంలో పరిపూర్ణము చేయాలి, నా తరువాత నా బిడ్డలు కూడా దేవునితో ఆ విధంగా ఉండాలని ఒక రోషము కలిగిన క్రైస్తవ జీవితం ప్రియ దేవుని బిడ్డలారా. అంతేకాదు, రెండో మాట చూడండి, ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్తగా పడుము. ఇక్కడ ఒక విశ్రాంతి ఉంటుంది. ఇది మహా గొప్ప దేవుడి మందిరములో సేద తీర్చుకునేటువంటి స్థలము, సాక్ష్యాన్ని సంపాదించుకునేటువంటి ఆ స్థలము, దేవుడు మనతో మాట్లాడేటువంటి స్థలము, మనము అక్కడ బలపడేటువంటి ఒక అద్భుతమైనటువంటి స్థలము. రెండవ దేవుని వాక్యంలో రాయబడింది కదా, రెండవ విశ్రాంతి అంటే దేవుని వాక్యంలో విశ్రాంతి అని రాయబడింది. రెండవ విశ్రాంతి మనం ఎప్పుడు కళ్ళు మూసుకున్న తర్వాత సంపూర్ణమైన విశ్రాంతిలోకి వెళ్ళిపోతామండి. ఎక్కడికి తెలుసా? వేవేల సంవత్సరములు దేవునితో ఉండేదానికి, ఈ లోకాన్ని బాయ్ చెప్పేదానికి, నా పని అయిపోయింది, నాకు ఇచ్చిన జీవితంలో నా దినములను పూర్తి చేసుకున్నానని సంపూర్ణమైన విశ్రాంతిలోకి వెళ్ళిపోవడం అండి. ఆ విశ్రాంతిలోకి వెళ్ళిపోయే విషయంలో కూడా తన జీవితంలో అద్భుతమైనటువంటి జాగ్రత్తలు ఆ బిడ్డ కలిగి ఉంటాడని ప్రభు పేరుతో మనవి చేస్తూ ఉన్నానండి. ఆ విశ్రాంతిలోకి వెళ్ళాలి అంటే ఆ సంపూర్ణమైన విశ్రాంతిలోకి అందరూ వెళ్ళరండి, అందరూ వెళ్ళరండి. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ వెళ్ళలేరు. ఆ విశ్రాంతిలోకి వెళ్ళాలి అంటే ఈ భూమి మీద ప్రాణం ఉన్నప్పుడే ప్రాణముతోనే తన క్రియలను, తన జీవితాన్ని చక్కబెట్టుకుంటూ ఒక పరిశుద్ధమైన జీవితం జీవించి ఆ విశ్రాంతిలోకి ప్రవేశిస్తారు. కాబట్టి ఆ పరిశుద్ధమైన జీవితాన్ని ఈ భూమి మీద బ్రతుకు దినములల్లా జీవించి ఆ విశ్రాంతిలోకి ప్రవేశించడానికి జాగ్రత్త పడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ జాగ్రత్త మనం పడకపోతే రేపు పొద్దున ఆ విశ్రాంతిలోకి ప్రవేశించడం. దేవుడి వాక్యం చెప్తుంది, వ్యభిచారులు, దొంగలు, హంతకులు, అబద్ధికులు, విగ్రహారాధికులు, అబద్ధమును ప్రేమించి జరిపించేటువంటి వాళ్ళు, ఇలా లోక సంబంధమైన కోరికలు, తలంపులు కలిగిన వాళ్ళందరూ కూడా ఆ సంపూర్ణమైన పరిపూర్ణమైన విశ్రాంతిలోకి అడుగు పెట్టలేరు. అందుకే మనం జాగ్రత్త పడాలి. విశ్వాసముతో ఉన్నటువంటి వ్యక్తి జీవితంలో, ఆ పరిశుద్ధమైనటువంటి వ్యక్తి జీవితంలో మొరిచే పరిశుద్ధమైన ఆశలు ఇవన్నీ కూడా ప్రియ దేవుని బిడ్డారా. అంతేకాదు, విశ్వాసం గురించి మనము లేఖనములో కొద్ది లోతుగా జ్ఞాపకం చేసుకున్నట్టయితే ప్రియ దేవుని బిడ్డారా, కొన్ని మాటలు నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నానండి. ఆ విశ్రాంతి అనే విశ్రాంతి కాదు, విశ్వాసము. విశ్వాసము అనేటువంటి మాటలో ఆ అద్భుతమైనటువంటి మర్మములు లోపల దేవుడు దాచిపెట్టాడు. ప్రియ దేవుని బిడ్డారా, మనం గమనించినట్లయితే విశ్వాసం అంటే ఏదో నిబ్బరము కలిగి దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మానవ స్థితే కాదండి. మానవ స్థితి ఒకటే కాదు. మళ్ళీ చెప్తున్న, మానవ స్థితి ఒకటే కాదు. రెండవది, అది క్రియలతో కూడిన జీవితము అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. విశ్వాసం ఉంది అంటే ఆ విశ్వాసం ఉన్న వ్యక్తి జీవితంలో క్రియలతో కూడిన జీవితం కలిగి ఉండాలని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యములు మనం చూద్దాం. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 26వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రాణము లేని శరీరం ఎలాగా మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. ఇందాక మీతో నేను ఒక మాట షేర్ చేసుకున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. ఏంటి అంటే విశ్వాసము అంటే క్రియలు ఉన్నాయంట. ఈ క్రియలు ఏ వ్యక్తిలో ఉంటాయో ఆ వ్యక్తి యొక్క జీవితము దీవెనకరంగా ఉంటుంది. ప్రియదేవుని చాలా మంది అంటూ ఉంటారు, నాకు విశ్వాసం ఉంది అంటారు, క్రియలు ఉండవు. కొంతమంది క్రియలు ఉంటాయి కానీ విశ్వాసం ఉండవు. ఇవి రెండు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెండు కలిగి ఉంటేనే విశ్వాసము అనేది ఆ వ్యక్తి జీవితంలో విశ్వాస కార్యము బలముగా జరగడం స్టార్ట్ అవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, యాకోబు 2:25-26 సెలవిస్తుంది, ప్రాణము లేని శరీరం ఎలాగా మృతమో. చూడండి, ఒక శరీరములో అన్నీ ఉన్నాయి కానీ ప్రాణం లేకపోతే ఈ శరీరం పనిచేయదండి, పనిచేయదు. అలాగే క్రియలు లేని విశ్వాసం మృతము. నీ విశ్వాసము సంపూర్ణంగా నీలో హృదయం నిండా ఉండొచ్చు. అయితే దేవుని వాక్యం చెప్తుంది, ఆ విశ్వాసము నీ జీవితాన్ని క్రియలుగా మార్చేస్తుంది. విశ్వాస సంబంధమైన క్రియలు, విశ్వాస సంబంధమైనటువంటి క్రియలలోనికి నీ జీవితాన్ని నడిపిస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే విశ్వాసం ఉన్న వ్యక్తి జీవితంలో ఏముంటాయంటే క్రియలు ఉంటాయి. క్రియలతో కూడింది విశ్వాస జీవితము. ఇవి రెండు ఎప్పుడైతే ఒక వ్యక్తిలో కలిగి ఉంటాయో ఆ వ్యక్తి యొక్క జీవితము బహుబలమైన దీవెనకరంగా మార్చబడుతుందని ప్రభు పేరుతో మీకు మనవి చేస్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. ఇంకొక మాట కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇందాక మీకు ఒక మాట అన్నాను కదా, విశ్వాసం కలిగిన వ్యక్తి తను పడిపోకుండా జాగ్రత్తగా ఉంటాడని నేను మీతో మాట్లాడా. హెబ్రీ 4:11లో ప్రియ దేవుని బిడ్డలారా, సేమ్ ఆ వాగ్దానములోని ప్రత్యేకమైనటువంటి మాట ఏంటంటే, ఈ మాట మళ్ళీ నేను చెప్పి మీకు కొద్దిగా ముందుకెళ్ళేదానికి ప్రయత్నం చేస్తాను ప్రియ దేవుని బిడ్డలారా. హెబ్రీ 4:11, కాబట్టి అవిధేయత వలన వారి పడిపోనట్లుగా మనలో ఎవడును పడిపోకుండా అని రాయబడిందండి. హెబ్రీ 4:11. అవిధేయత వల్ల పడిపోతున్నారు అంటే దాంట్లో మనం గమనించినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, వారిలో ఏముంటది అంటే సోమరితనం ఉంటుందండి, మరియు గర్వం ఉంటుంది. మరియు సోమరితనం, గర్వం, అహం, ఈ మూడు. ఏముందిలే, ఏం పోతావులే, ఆ దేవుడు ఏం చేస్తాయిలే అని ఒక వ్యక్తి జీవితంలో ఈ మూడు ఎప్పుడైతే పనిచేయడం మొదలు పెడతాయో ఆ వ్యక్తి జీవితంలో దినదినము పడిపోవడం స్టార్ట్ అవుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. ఇందాక నేను మీకు ఒక మాట చెప్పాను కదా, అదే పడిపోకుండా ఉండాలి అని. ఆ పడిపోకుండా ఉండే విషయంలో వాళ్ళు ఏం చేస్తారంటే చాలా జాగ్రత్త పడతారండి. నాలో సోమరితనం ఉందా, నాలో అహం ఉందా, నాలో గర్వం ఉందా, నేను నిర్లక్ష్యంగా ఉన్నానా, నా జీవితం ఏంటి, వారు మందిరానికి వెళ్తున్నప్పుడు లాస్ట్లో ఉన్నారా, ఫస్ట్లో ఉన్నారా, వారి ఆత్మీయ స్థితి ఎలా ఉంది అనేది ఆటోమేటిక్గా వారికి తెలిసిపోతుంది ప్రియ దేవుని బిడ్డారా. వాళ్ళు ఎప్పుడైతే వీటిని ఈ యొక్క అహం గర్వం, అహం గర్వంతో పాటు సోమరితనాన్ని ఏం చేస్తారంట, చంపుకుంటారండి. దేనికి తెలుసా? వాటిని ఎందుకు చంపుకుంటారంటే తమను తాము దేవుని కొరకు రోషం కలిగిన వారిగా మార్చబడి వారు ప్రాణముతో ఉన్న శరీరానికి ఘనత కావాలి, ఆ ప్రాణముతో ఉన్న శరీరానికి ఒక మంచి పేరు కావాలి. ఈ దేహము, ఈ ప్రాణము, ఈ ఆత్మ, ఈ దేహం అంతా కూడా కలిసి దేవునితో నడవాలి అని లోపల అద్భుతమైనటువంటి ప్రేరేపణతో, విశ్వాసపు క్రియలతో ఆ దేవుడి మాటకు లోబడి జీవించడం మొదలు పెడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, అంతేకాదు ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకుంటానండి. విశ్వాసము అనేది ప్రియ దేవుని బిడ్డలారా, మనం నిరీక్షించే వాటి విషయంలో పొందుకునేంత వరకు అది ఎప్పుడు పని చేస్తూనే ఉంటుందండి. అది పొందుకునేంత వరకు మన జీవితంలో ఏం చేస్తుందంటే విశ్వాసము పని చేస్తూనే ఉంది. నువ్వు అడుగు, నువ్వు దేవుడి వాక్యాన్ని చొప్పున జీవించు, దేవుడి మాటకు లోబడు, అవిశ్వాసాన్ని జీవితంలోకి రానీకొని అది పొందుకునేంత వరకు నిన్ను బలపరుస్తూనే ఉంటుందని దైవజనుడిగా నేను మీతో పంచుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డారా, ఇది చాలా కష్టతరమైనటువంటి కార్యము అయినను ఈ కార్యము ప్రియ దేవుని బిడ్డారా, ఈ కార్యం ఎంతో కష్టతరమైన కార్యం అయినను ఈ కార్యము మన జీవితంలో అద్భుతమైన రీతిలో సక్సెస్ కాదు కానీ గ్రాండ్ సక్సెస్ కావాలి అంటే నీ విశ్వాసానికి బలము కావాలి. నీ విశ్వాసము ద్వారా బలమైన కార్యాలు నీ జీవితంలో పొందుకోవాలి అంటే ఈ విశ్వాసాన్ని బలపరిచేటి ఏంటంటే ప్రియ దేవుని బిడ్డారా, ఈ విశ్వాసం ద్వారా క్రియలు, విశ్వాసము రెండు బలంగా నీలో జరగాలి అంటే ఇక రెండు నువ్వు చేయాల్సింది వస్తుందండి. మొట్టమొదటిది ఏం తెలుసా ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి వాక్యాన్ని నువ్వు ఎంతగా చదవడం మొదలు పెడతావో, ఎంతగా నువ్వు ఎంత చదవడం మొదలు పెడతావో ఆ తర్వాత నీలో విశ్వాసపు శక్తి అనేది పెరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డారా, నువ్వు ఎంతగా ప్రార్థన చేయడం మొదలు పెడతావో, ఒకటి చదవడము, రెండు ప్రార్థించడం అండి. ఒకటి దేవుడి మాటలు ధ్యానించడము, రెండవది ప్రార్థించడం. ఇవి రెండు నీలో ఎప్పుడైతే బలమైన రీతిలో నీ జీవితంలో జరగడం స్టార్ట్ అవుతాయో ఇక విశ్వాసం బలంగా పనిచేయడం స్టార్ట్ అవుతుంది. రెండోది క్రియలు కూడా, నీ క్రియలన్నీ కూడా మార్చబడతాయండి. మునుపు లాంటి క్రియలు ఉండవు, మునుపు లాంటి ఆలోచనలు ఉండవు, మునుపు లాంటి తలంపులు ఉండవు. నీ క్రియలు ఎట్లుంటాయంటే విశ్వాస సంబంధమైన క్రియలు, విశ్వాస సంబంధమైన మాటలు పొందుకుంటారనేటువంటి నమ్మకము నీలో సమృద్ధిగా ఉంటుంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి నేను గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నీలో ఒక విశ్వాసము, క్రియలు నీలో బలంగా పనిచేయాలి అంటే ప్రార్థన నీలో ఉండాలి, వాక్య ధ్యానము నీలో ఉండాలి. ఇవి రెండు లేకుండా విశ్వాసము క్రియలు నీలో పనిచేయాలంటే చేయలేవు. ఎందుకంటే వాక్యము చదవడం వల్ల ఏం జరుగుతుందంటే తెలియనివి ఎన్నో సంగతులు నువ్వు తెలుసుకుంటావండి, తెలుసుకుంటావు ప్రియ దేవుని బిడ్డలారా. రెండవది ఏదో ప్రార్థన చేయడం వల్ల ఏమవుతుందంటే నీ ప్రార్థన దేవుడిని నీ ప్రతి ప్రార్థనకు జవాబు ఇవ్వడం మొదలు పెడతాడండి. ఇవి ఎప్పుడైతే ఒక వ్యక్తి జీవితంలో జరగలేదో బీ కేర్ఫుల్ ప్రియ దేవుని బిడ్డ. చాలా డేంజర్ అయినటువంటి కార్యం చెప్పమంటారా? సాతాను మనల్ని మోసపుచ్చి మన కొరకు దేవుడు ఉంచిన నీతి కిరీటం, ఈ భూమి మీద ప్రతి ఒక్కరితో పొగడ్తలు పొందుకునే మంచి వాళ్ళు, పరిశుద్ధులు, యథార్థవంతులు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు, నిజముగా వీరి ద్వారా మేము ఎన్నో నేర్చుకున్నామనే ఈ కిరీటాలు నీ మీద నుంచి పడగొట్టేదానికి సాతాను వేసే పన్నాగములో మనం చిక్కుకొని జీవితంలో ఓడిపోయి చాలా జీవితంలో ఫెయిల్యూర్ అయిపోతామండి. ఎంత ఫెయిల్యూర్ అంటే పుట్టినాం, పెరిగినాం, భూమి మీద ఏమీ సాధించలేకపోతున్నాం. ఒక మంచి పేరు లేదు, మన తర్వాత తరానికి చెప్పుకునే పేరు లేదు, మన హయాంలో ఏదైనా మంచి గొప్ప కార్యం చేసామంటే ఏమీ లేదు. కారణం ఏంటి? దేవునితో ఒక మంచి అద్భుతమైన సంబంధము లేదు కాబట్టి. ఈరోజు పరీక్షించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. విశ్వాసము అనేది క్రియలతో కూడింది. విశ్వాసం అనేది క్రియలతో కూడింది. ఇవి రెండు కలిసి మనలో బలమైన గొప్ప కార్యాలు చేస్తాయని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. యాకోబు పత్రిక 2:20, మరో వ్యర్థుడా, క్రియలేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకుని కోరుచున్నావా? ఇక్కడ చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనది తెలుసుకుని కోరుచున్నావా అంటే క్రియలు లేని జీవితము, విశ్వాసము, ఆ జీవితం అది వ్యర్థమైందంట దేవుని వాక్యం సెలవిస్తుందండి. మన జీవితము క్రియలతో కూడింది అయినప్పుడే మన జీవితానికి, మన సాక్ష్యానికి గొప్ప బలమైనటువంటి సాక్ష్యము, పేరు కలిగిన వారిగా మనం ఉంటామండి. క్రియలు లేకుండా ఉన్నట్లయితే మనం ఎవరికైనా చెప్పినా కూడా వినరు, దాంట్లో బలమైనటువంటి కార్యాలు లేవు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, వ్యర్థుడా, నువ్వు చెబుతావు కానీ చెయ్యవు, నీలో అవి లేవు, నువ్వు మాట్లాడుతున్నా చూసుకోలేదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితము క్రియలతో కూడిన జీవితంగా ఉంటే అది దేవుడి నామానికి ఎంతో మహిమను తీసుకుని వస్తుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. దేవుని వాక్యములు మనం చూసినట్లయితే మత్తయి సువార్త 11వ అధ్యాయం 12వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. బాప్తిసమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు, బాప్తిసమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారముగా పట్టబడుచున్నది, బలాత్కారులు దాన్ని ఆక్రమించుకొంచున్నారు. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుద్దామంట. చూడండి ఇప్పుడు దేవుని బిడ్డ, ఈ మాట మనం చూసినట్లయితే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుందండి. పరలోక రాజ్యం ఎలా పట్టబడుతుంది అంటే కేవలం బలవంతులు మాత్రమే అంట. ఇందాక నేను మీతో వాక్యం చెప్పాను కదా, ప్రార్థనలో రోషం కలిగిన వారు, తమ జీవితంలో రోషం కలిగిన వారు, పరిశుద్ధత కలిగిన వారు, దేవునితో చక్కగా నడిచేవాళ్ళు, నేను ఏ విధము చేతనైనా పరలోకములో అడుగు పెట్టాలనే తృష్ణ కలిగిన వాళ్ళు, బలము కలిగిన వాళ్ళు, రోషము కలిగిన వారు, పట్టుదల కలిగిన వారు, ఆ వైపు చూస్తూ ఈ లోక సంబంధమైన కార్యాలను విడిచిపెట్టి నిందలను లెక్క చేయకుండా, అవమానాలను లెక్క చేయకుండా, బాధలను లెక్క చేయకుండా, రోగాలను లెక్క చేయకుండా ప్రభువుని విడిచిపెట్టకుండా రోషం కలిగినటువంటి వారు ప్రియ దేవుని బిడ్డలారా, వీళ్ళంతా బలాత్కారంగా ఎట్లా మార్చబడ్డారు తెలుసా? మేము ఏమైపోయినా పర్వాలా, పరలోకంలో మేము అడుగు పెట్టాలి అని బలాత్కారముతో నిజముగా రోషము కలిగినటువంటి వాళ్ళు మాత్రమేనండి. చూడండి, ఈ భూమి మీద ఎంతో విశ్వాసం ఉంటే కానీ మనము ఆ విశ్వాసముతో కూడిన క్రియలు జీవిస్తూ ఆ పరలోకములో అడుగు పెడతామండి. ఆ పరలోకంలో అడుగు పెట్టాలంటే ఆసామాస కాదండి. మన ఉత్తుతో ఊరికూరికనే మనము జీవితంలో అనుకుంటూ ఇక్కడ కళ్ళు మూస్తే అక్కడ అడుగు పెడతామంటే అది నెవర్. దేవుని వాక్యం చెబుతుంది, పరలోకానికి వెళ్ళే మార్గం అంట విశాలమైన మార్గం కాదంట. ఏ మార్గం అది? ఇరుకు మార్గం అండి. ఆ ఇరుకు మార్గములో అయినా కూడా నేను అక్కడ అడుగు పెట్టాలి, అక్కడ అడుగు పెట్టాలని రోషం కలిగిన వాళ్ళు బలాత్కారంగా వారు ఏమైపోయినా పర్వాలేదని రోషము కలిగి వాళ్ళు వారు మంచి ఒక అద్భుతమైనటువంటి పోరాటము పోరాడి ఆ పరలోకంలో అడుగు పెడతారంట. సింపుల్గా అడుగు పెట్టినట్టుగా లేదండి, సింపుల్గా బైబిల్లో అడుగు పెట్టినట్టుగా లేదు. ఈ మాట మరొకసారి చదువుతాను, జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. బాప్తిసమిచ్చి యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యం బలాత్కారంగా పట్టబడుచున్నది. బలాత్కారంగా పట్టబడుచున్నది. బలాత్కారులు దాన్ని ఆక్రమించుకుంటున్నారంట. నేను రెడీగా ఉన్నా దేవుని కొరకు ఏ విధము చేతనైనా పరలోకంలో అడుగు పెట్టేదానికి లోకములో వేచినైనా పెంటతో ఎంచుకుంటా, నిందలు భరిస్తాను, శాపాలు భరిస్తాను, అవమానాలు భరిస్తాను, దెబ్బలు భరిస్తాను, మమ్మల్ని తిట్టినారా భరిస్తాను, మమ్మల్ని కొట్టినారా భరిస్తాను, వేదన భరిస్తాను, అయితే పరలోకాన్ని మటుకు వదిలిపెట్టను అని పట్టుదల కలిగి, బలాత్కారం కలిగి, నన్ను అడిగితే గురి కలిగి, నన్ను అడిగితే విశ్వాసం కలిగి, ఈ కొద్ది కాలం అయిపోయిన తర్వాత నేను పరలోకంలో ఖచ్చితంగా అడుగు పెడతా. ఆ అడుగు పెట్టాలంటే నాకు పరిశుద్ధమైన జీవితం కావాలి, నీతివంతమైన జీవితం కావాలి, యథార్థవంతమైన జీవితం కావాలి, భయభక్తులు కలిగిన జీవితం కలగాలి, దేవుని కొరకు నడుస్తాను, ఆయన కొరకు నేను జీవిస్తాను అని రోషము కలిగితేనే, బలాత్కారము కలిగితేనే అక్కడ మనం అడుగు పెట్టగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విశ్వాసము నీలో ఉన్నట్లయితే ఈ వాక్యం విన్నప్పుడే నిన్ను సట్రేట్ చేసుకుంటావండి. ఆ రోషం నాకు కావాలి, ఆ అద్భుతమైన రీతిలో ఆ పరలోకంలో అడుగు పెట్టడానికి ఈ భూమి మీద నేను కూడా బలవంతుడిగా మార్చబడి దాన్ని స్వాధీనపరచుకోవాలి, అందులో నా పేరు ఉండాలి, అందులో నేను అడుగు పెట్టాలని ఒక నడుము బిగించుకున్నటువంటి వ్యక్తిగా రోషం కలిగి ప్రభు కొరకు జీవిస్తావని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట చూద్దామా? చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి, చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ఈ మాట. చూద్దాం ఈ మాట. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21, 22 చదువుదాం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. ఏంటంటే అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, క్రీస్తు కొరకు నేను బ్రతుకుతా, చావైతే నన్ను చంపినా పర్వాలేదు, చావైతే లాభం అంట. చావును అందరూ కూడా ఏమనుకుంటారు? నష్టంగా ఎంచుకుంటారు.
దరిద్రంగా ఎంచుకుంటారు, లేమిగా ఎంచుకుంటారు, దుఃఖముతో ఎంచుకుంటారు. కానీ పౌలు ఇలా అనలే, బతుకుతే క్రీస్తు కొరకు చాలు, చాలండి. బతుకుడు క్రీస్తు కొరకు అయితే చాలు, చావు అయితే లాభము. క్రీస్తులో బ్రతుకుతే చావు లాభం అంట. గట్టిగా చెవులు కొట్టి దేవుడు కనబడదామా? ఈ లోకములో క్రీస్తు కొరకు బ్రతకకుండా బ్రతికినట్లయితే ఆ చావు నష్టము. డైరెక్ట్ కాదు, ఇండైరెక్ట్ కాదు, డైరెక్ట్గా మీతో పంచుకుంటున్నానండి. క్రీస్తు కొరకు బ్రతకకపోతే నీ బ్రతుకు అది గొప్ప అద్భుతమైనటువంటి బ్రతుకు కాదు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ పౌలు అంటున్నాడు, నా మటుకైతే బ్రతుకుడు క్రీస్తే, చావైతే లాభము. రెండో మాట చూడండి, అయినను శరీరముతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకుందును, నాకు తోచలేదు. ఈ రెండిటి మధ్య ఇరుకును పడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది. ఇది నాకు మరీ మేలంట. అది నాకు మరీ మేలు పౌలు అంటున్నాడండి. రెండింటి మధ్య నేను వేదనతో ఉన్నాను, వేదనతో ఉన్నాను. అక్కడికి వెళ్ళి ప్రభుతో ఉండాలని నాకు ఎంతో ఆశగా ఉందండి, ఎంతో కోరికగా ఉంది. ఎన్నో శ్రమలు, నిందలు, వేదనలు, శోధనలు, జీవితంలో ఎదురయ్యే ఆటుపోట్లు, ఇవన్నీ ఒకవైపు అయితే నిజంగా పౌలు హృదయంలో ఇవన్నీ కూడా విడిచిపెట్టి పరలోకంతో ప్రభుత్వం ఇవన్నీ కూడా నాకు శాశ్వతం కాదు. ఏ విధము చేతనైనా దేవుని చిత్తము చేయాలనే మంట మంట అండి. ఈ దేహము దేవుడి చిత్తాన్ని చేయాలనే తృష్ణ, ఈ దేహము ద్వారా నేను ఏం ఎలా బ్రతికాను దేవుని కొరకనే అనేటువంటి అద్భుతమైన కోరిక అతని మనసులో నాటబడిందండి. ఒకవైపు భయంకరమైన విపత్తులు అయినా కూడా ఏ విధము చేతనైనా కూడా దేవుని కొరకు అక్కడికి వెళ్ళిపోయి ప్రభుతో నేను ఉండాలి, అక్కడ దేవునితో నేను ఉండాలి, అక్కడ ఉండాలనే నిశ్చయత ఆ పౌలు హృదయాన్ని ఎంతగానో గుచ్చుకుంటుందండి. ఆ స్థానాన్ని నేను పోగొట్టుకోకూడదు, ఆ స్థానాన్ని పోగొట్టుకోకూడదు. ఈ రెండింటి మధ్య ఇరుకునబడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తు కూడా ఉండవలనని నాకు ఆశగా ఉన్నది. ఎప్పుడు వెళ్ళిపోవాలి, ఆయన పనిని పూర్తి చేసి నేను ఎప్పుడు వెళ్ళిపోవాలి, ఎప్పుడు యేసుతో నేను ఉండాలి. నిజంగా పౌలు ఇన్ని పత్రికలు రాసేదానికి నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, కేవలం దేవుడిచ్చినటువంటి గొప్ప కృప ప్రియ దేవుని బిడ్డలారా. అంతేకాదు పౌలు అంటున్నాడు, నేను చనిపోయిన తర్వాత కూడా నన్ను జ్ఞాపకం చేసుకోవాలంటే నేనే దేవుని కొరకు ఒక సాక్ష్యాన్ని జీవితం జీవించాలి అని చెప్తున్నాడు. రెండోది, ఆ పరలోకంలో నాకు స్థానం ఉండేదానికి నేను ఏమైనా కూడా పర్వాలేదు అని బలమైనటువంటి తీర్మానం. ఎంత విశ్వాసం ఉంటే అలా జీవించగలుగుతాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు విశ్వాసము లేకుంటే ప్రియ దేవుని బిడ్డ, దేవుని కొరకు మనం సాక్షిగా ఉండలేము.
విశ్వాసంతో పాటు క్రియలు కలిగి ఉండాలండి. ఎప్పుడైతే విశ్వాసము క్రియలు మనలో మెండుగా ఉంటాయో ఒక మంచి అద్భుతమైన జీవితాన్ని మనము జీవించగలము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియదేవుని బిడ్డలారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3:14. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపున కలుగు బహుమానమును పొందవలనని గురి వద్దకే పరిగెత్తుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనలో ఒక విశ్వాసము క్రియలు ఈ రెండు ఎప్పుడైతే ఉంటాయో ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి జీవితంలో క్రీస్తు యేసు పిలిచినటువంటి ఆ ఉన్నతమైన పిలుపు కొరకు నీ జీవితంలో పరిగెత్తడం స్టార్ట్ అవుతుందంట. ఎంత గొప్ప మాట అండి. నీ పిలుపు ఏంటి, నీ ప్రత్యక్షత ఏంటి, దేవుడు నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు, ఏ విధంగా దేవుడు నీ ద్వారా దేవుడి నామానికి మహిమ తెచ్చుకోవాలని ఆశ కలిగి ఉన్నాడో ఆ కార్యము, ఆ బలమైన కార్యం, ఆ పరిశుద్ధాత్మ కార్యం, ఆ దైవ కార్యము దేవుడిచ్చే ఆశీర్వాదాలన్నిటికాడికి గొప్ప ఆశీర్వాదం ఏంటంటే నీ జీవితమే ఫలభరితమైన దేవుడి యొక్క చిత్తము నెరవేర్చేటువంటి గురి వద్దకు నిన్ను తీసుకుని వచ్చి నీ ద్వారా, నీ పుట్టుక ద్వారా దేవుడి యొక్క ఉన్నతమైన ఆశయాన్ని, ఆయన కోరికను సంపూర్ణం చేసుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గట్టిగా చప్పట్లు కొట్టి దేవా దేవుని ఘనపరుద్దామా, దేవుని ఘనపరుచుకొని ఆడదామా, కీర్తిద్దామా. దేవునికి స్తోత్రం. ఇట్టి దీవెన మీరు పొందుకుందురుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వెలకట్టలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాన్న. ఎంతో గొప్ప దేవుడు ప్రభా, నేను ఆరాధించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు, ప్రభువా అని పిలుచుటకు కూడా యోగ్యత లేని మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకే నీకు వందనాలు తండ్రి. దేవుని వాక్యాన్ని విన్నటువంటి ప్రతి బిడ్డ జీవితంలో నా తండ్రి, ఈ లోక సంబంధమైనటువంటి తండ్రి అవిశ్వాసపు కార్యములు యావత్తును తొలగించండి నాయన. విశ్వాసములో నీ బిడ్డను బలపరచండి, ఆత్మతో నింపండి, శక్తితో నింపండి, బలముతో నింపండి. విశ్వాసము ద్వారా నీ బిడ్డలు తండ్రి లేనివి ఉన్నట్లుగా చూచుటకు సహాయం చేయండి. విశ్వాసంతో పాటు నా తండ్రి క్రియలు కలిగిన వారిగా నా తండ్రి నీకు సాక్షులుగా ఉండుటకు సహాయం చేయండి నాయన. బలమైన అద్భుతములు ప్రతి బిడ్డ జీవితంలో జరిపించండి నాయన. అయ్యా, వారి విశ్వాసపు స్థాయిని విస్తారముగా పెంచండి నా తండ్రి. దేవుని సన్నిధిలో ప్రతిదీ కూడా ప్రార్థించి వాక్యము ధ్యానించిన తండ్రి ఆ విశ్వాసానికి బలమును చేకూర్చినట్లుగా వారిని ప్రేరేపించండి నాయన. దైవ జ్ఞానముతో, దైవ వివేకముతో, దైవ బాహుబలమును వారి మీదికి చాపి ఆశీర్వదించండి. ప్రతి బిడ్డ జీవితములో నా తండ్రి నీ చిత్తము సంపూర్ణమవునుగాక నా తండ్రి. నువ్వు ఎందుకు పుట్టించావో, ఎందుకు పిలుచుకున్నావో, ఎందుకు ఏర్పాటు చేసుకున్నావో దైవ బలమైన కార్యము ప్రతి బిడ్డ జీవితంలో యేసు నామములో జరుగునుగాక నా తండ్రి. ఈ వాక్యమైన ప్రతి బిడ్డ నేను విశ్వాసం ద్వారా ఇవన్నీ కూడా నేను పొందుకున్నాను. దేవుడు నా విశ్వాసాన్ని, నా క్రియలను చూచి నన్ను ఇంతగా ఆశీర్వదించి తన చిత్తమును నా జీవితంలో జరిపించాడు అని చెప్పుకునే విధంగా గొప్ప కార్యములు ప్రతి బిడ్డ జీవితంలో కూడా జరిపించండి. ప్రతి విధమైనటువంటి నాయన అనారోగ్యపు శక్తులను యేసు నామములో కొట్టివేస్తున్నా. జ్వరము, నీరసం, బలహీనత, హెడ్ఏక్, తండ్రి బాడీ పెయిన్స్, మోషన్స్తో బాధపడుతున్న ప్రతి బిడ్డ యేసు నామములో ఇప్పుడే విడుదల పొందుకుందునుగా కానీ ప్రార్థన చేస్తున్న తండ్రి. దెయ్యములతో పీడింపబడుతున్న ప్రతి దురాత్మ శక్తులు యేసు నామములో విడిచిపోమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. కుటుంబంలో ఆర్థిక వనరులు లేక ఎంత బాధపడుతున్నారు చూచిన దేవుడు నాయన, ఆ కుటుంబంలో తండ్రి కొదవలను యావత్తు కూడా తీర్చండి నాయన. గిన్నె నిండి పొర్లిపోయి దీవెనలు దయచేయండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయండి నాయన. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి. ముయ్యబడ్డ గర్భాలు తెరవండి నాయన. పిల్లల కొరకు బాధపడుతున్నటువంటి తల్లిదండ్రుల విషయంలో తండ్రి నీ పాదాలు పట్టుకుంటున్న వారి పిల్లల విషయంలో తండ్రి గొప్ప జాబ్స్, ఉన్నతమైన దైవ చిత్తానుసారంగా గొప్ప మేళ్ళు, ఘనమైన వివాహాలు జరిపించండి నాయన. ఇంటి లేని వారికి ఇంటిని అనుగ్రహించండి నా ప్రభువా. శాంతిని దయచేసి, సమాధానం దయచేయి నాయన. కుటుంబంలో ఉన్న కలహములు ఏవత్తు యేసు నామములో విడిచి బయటికి పోమని ఆజ్ఞాపన చేస్తున్నా. ఆ కుటుంబంలోనికి నువ్వు అడుగు పెట్టమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. అయ్యా, నీ సన్నిధిని, నీ బాహుబలమును, నీ కృపా కనికరపు దీవెనలను ప్రతి బిడ్డ మీద కుమ్మరించి నీ సాక్షులుగా నిలబెట్టి ఆశీర్వదించమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.